ఈ మధ్యకాలంలో చాలామంది యువతకు ఊబకాయం పెద్ద తలనొప్పిగా మారింది. దీంతో చాలామంది తమ బరువును కంట్రోల్ చేయాలని శతవిధాల తాపత్రయపడుతుంటారు. అందుకోసం రాత్రిపూట అన్నం మానేసి మరీ చపాతీలు తినడం మొదలు పెడుతుంటారు. అయితే ఇలా ఉన్న పలంగా వైట్ రైస్ బదులు రాత్రిళ్ళు చపాతీలు తినడం ఆరోగ్యానికి అంత మంచిది కాదని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. బరువు తగ్గాలనే క్రమంలో ఒక పూట పూర్తిగా రైస్ మానేసే కంటే అన్నం తక్కువ తిని చపాతీలు ఎక్కువ తీసుకోవటం బెటర్ అని వైద్యులు సూచిస్తున్నారు. అలాగే రాత్రులు వేడివేడి చపాతీలు తినే బదులు నిల్వ ఉన్న చపాతీలు తినడం ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేస్తుంది అంటున్నారు వైద్య నిపుణులు. అప్పుడే వేడిగా చేసి తినే చపాతీల్లో నూనె కంటెంట్ ఎక్కువగా ఉంటుందని, అలా కాకుండా నిల్వ ఉండే చపాతీలు, రొట్టెల్లో పోషకాలు ఎక్కువగా ఉండటం వల్ల అవి తింటే బ్లడ్ ప్రెషర్, అల్సర్స్, గ్యాస్ వంటి పొట్ట సంబంధ రోగాలు తగ్గుతాయని వైద్యుల సూచన. అలాగే రక్తహీనతతో బాధపడుతున్న వారు కూడా చపాతీలు తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండవచ్చని అంటున్నారు. అయితే మీరు ఏదైనా డైట్ ఫాలో అయ్యే ముందు ఖచ్చితంగా మీ డాక్టర్ని సంప్రదించి ప్రయత్నించండి. ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలు కేవలం మీ అవగాహన కోసం మాత్రమేనని గుర్తుంచండి.